So hi everyone, gated community episode number 2 అనమాట. Episode-1 చూసారా అందరూ? ఒకవేళ చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, Episode-1 చూడండి. ఎందుకు Episode-1 చూడమంటున్నానంటే Episode-1 చూస్తే మీకు Episode-2 క్లియర్గా అర్థమవుతుంది అనమాట. సో గేటెడ్ కమ్యూనిటీలో లాభాలు నష్టాల గురించి ఎపిసోడ్స్ అనమాట. ఇది నాకు ఎందుకు తీయాలనిపించింది వీడియో అంటే ఎవరిని ఉద్దేశించి కాదండి, దయచేసి మిస్అండర్స్టాండింగ్ చేసుకోవద్దు. ఏంటి అంటే ఈ మధ్య కాలంలో అందరు గేటెడ్ కమ్యూనిటీలోనే ఇల్లు పర్చేస్ చేయాలి. అందులో నేను కూడా ఒక అమ్మాయినే, అలా అనుకున్న ఆవిడనే నేను కూడా. సో దాంట్లో రీసెర్చ్ చేసి చేసి అందరి మైండ్ సెట్ చూసి చూసి నేను ఆల్రెడీ గేటెడ్ కమ్యూనిటీలో ఉన్నాను. సో అందుకని ఆ ఉద్దేశం కోసం నేను ఈ వీడియో తీస్తున్నాను అనమాట. ఇది Episode number 2. Episode-1లో డిస్కస్ చేసిన ప్రకారం ఇది Episode-2లో ఏంటంటే ఇక్కడ అడ్వాంటేజెస్కి వద్దాం. మళ్ళీ సెక్యూరిటీ ఉంటారు చూడండి, ఎంత డెడికేటెడ్గా ఉంటారంటే సెక్యూరిటీ ఇక్కడ. అసలు సెక్యూరిటీ ఇప్పుడు తెలంగాణలో హైదరాబాద్లో చూస్తే కనుక వాళ్ళు మన లోకల్ వాళ్ళు ఉండరు, నార్త్ సైడ్ వాళ్ళు అనుకుంటా వాళ్ళు, నాకు తెలిసి చాలా డెడికేటెడ్గా ఉంటారు. నైట్ షిఫ్ట్స్ ఉంటారు, నైట్ షిఫ్ట్స్లో కొందరు ఉంటారు, మార్నింగ్ షిఫ్ట్స్లో కొందరు ఉంటారు. వాళ్ళు ఎంత డెడికేటెడ్గా వర్క్ చేస్తారంటే ఇప్పుడు వచ్చిన ప్రతి ఇంట్లో వాళ్ళకి లేవడము, వాళ్ళకి ఇలా సెల్యూట్ చేయడము, నెక్స్ట్ వచ్చేసి రికార్డు మెయింటైన్ చేయడము, వచ్చిన ప్రతి ఒక్కరిది అంటే ఓనర్స్ది కాకుండా వస్తారు కదా ఈ జొమాటో అని అమెజాన్ అని వాళ్ళ కొరియర్స్ అని ఇలాంటివి వస్తూ ఉంటారు కదా, వాళ్ళ ప్రతి వాళ్ళది ఫోటో తీసుకోవడం, వాళ్ళ డీటెయిల్స్ నోట్ చేసుకోవడం, ప్రతిదీ మెయింటైన్ చేస్తారు. ప్లస్ నైట్ షిఫ్ట్ ఉన్న వాళ్ళకైతే ఇంకా చాలా కష్టము. నైట్ షిఫ్ట్ ఉన్న వాళ్ళకి మాత్రం అంటే ఇద్దరిద్దరు ఉంటారులేండి, ఒకరు కొద్దిసేపు పడుకున్నప్పుడు ఒకరు కొద్దిసేపు అనమాట. సో చాలా సేఫ్టీ ఉంటుంది. మనము దాదాపు 1 month 2 months ఎక్కడైనా వెళ్ళొచ్చినా కూడా మనకి ఏ ప్రాబ్లం ఉండదు. ఇది పెద్ద అడ్వాంటేజ్ అనమాట సెక్యూరిటీది. ఓకే, పిల్లలది కూడా నేను ఆల్రెడీ ఫస్ట్ ఎపిసోడ్లో చెప్పాను. పిల్లలకి మనము బయట వెళ్ళాలంటే అంటే స్పోర్ట్స్ సపరేట్గా స్పోర్ట్స్ కోసము సపరేట్గా స్పోర్ట్స్ స్కూల్లో జాయిన్ చేయాలి. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత సపరేట్గా మనము క్రికెట్ కానీ, షటిల్ కానీ, టెన్నిస్ కానీ, స్విమ్మింగ్ కానీ ప్రతిదీ బయట పంపించాలంటే ప్రతిదానికి కాస్టే, ప్రతిదానికి సపరేట్ ప్రైస్ పెట్టి పంపించాలి. కానీ అదే మనం గేటెడ్ కమ్యూనిటీలో ఉంటే స్విమ్మింగ్ అందులోనే మనం మెయింటెనెన్స్లోనే ఇంక్లూడ్ అయి ఉంటుంది. Swimming, badminton, cricket, yoga, gym అన్నీ కూడా అందులోనే ఉంటాయి. కాబట్టి ఇది కూడా ఒక పెద్ద అడ్వాంటేజ్ అనమాట. మళ్ళీ డిసడ్వాంటేజెస్కి వద్దాము. సో డిసడ్వాంటేజ్ వచ్చేసి ఏంటి అంటే చెప్పాను చాలా మటుకు కొన్ని రోజుల వరకే. అంటే ఇప్పుడు సపోజు ఈ ఇయర్ స్టార్ట్ అయింది అనుకోండి ఆ కమ్యూనిటీ న్యూగా, 2 ఇయర్స్ బాగానే ఉంటుంది. థర్డ్ ఇయర్ నుంచి మెయింటెనెన్స్ సరిగా ఉండదు. అంటే ప్రాపర్ మెయింటెనెన్స్ చేసే వాళ్ళకి కూడా ఓనర్స్ అనేది వాళ్ళకు ఏమంటారు కోఆపరేట్ చేయరన్నమాట. సో కోఆపరేట్ చేయకపోయే వరకు ఎవరైతే మెయింటైన్ చేస్తుంటారో ఈ గేటెడ్ కమ్యూనిటీలో, అంటే ప్రెసిడెంట్గా ఉంటారు, మెంబర్స్గా నిల్చొని ఉంటారు చూడండి, వాళ్ళకి వీళ్ళు కోఆపరేట్ చేయకపోవడం వల్ల వాళ్ళు విసిగెత్తిపోయి వాళ్ళు కూడా సరిగా మెయింటైన్ చేయరు అనమాట. అంటే ఇక్కడ అందరూ కరెక్ట్గా ఉండాలి, అందరూ కరెక్ట్గా ఉంటేనే గేటెడ్ కమ్యూనిటీలో కమ్యూనికేషన్ బాగుంటుంది, రిలేషన్షిప్ బాగుంటుంది అనమాట. సో అది ఎలాగో మనుషులు మనం అందరం ఒకలా ఉండం కాబట్టి, ఒక్కొక్క ఏజ్ వాళ్ళు ఒక్కొక్కలా ఉంటారు కాబట్టి అది కుదిరే పని కాదు. సో అందుకని మెయింటెనెన్స్ ఫస్ట్లో ఉన్నట్టు తర్వాత ఉండదు, అండ్ సెలబ్రేషన్స్ కూడా ఫస్ట్లో ఉన్నట్టు తర్వాత ఉండదు, ప్లే ఏరియా పిల్లలకు కూడా ఫస్ట్లో ఉన్నట్టు తర్వాత ఉండదు. మనం ఉన్నదే గేటెడ్ కమ్యూనిటీలో మంచిగా ఎంజాయ్ చేయడానికి, అంతా కలిసికట్టుగా ఉండడానికే వచ్చాము. కానీ అక్కడ 1-2 ఇయర్సే ఉంటుంది, ఆ తర్వాత అంతా కొలాప్స్ అయిపోతుంది. ఇంట్లో నుంచి వెళ్ళాం మనం, ఆఫీస్కి స్కూల్కి వెళ్తారు వస్తారు, ఇంట్లోనే ఉంటారు తప్పించి ఆ తర్వాత ఇంట్లో నుంచి బయటికి వెళ్ళరు. సో ఇది జరిగేది గేటెడ్ కమ్యూనిటీలో. ఇలాంటి ఇష్యూస్ రావద్దు అంటే ఏం చేయాలనేది నేను నెక్స్ట్ ఎపిసోడ్ నెంబర్ 3లో నేను చెప్తాను. గేటెడ్ కమ్యూనిటీలో ప్రాబ్లమ్స్ చెప్పాను, అడ్వాంటేజెస్ కూడా చెప్పాను కదా. ఈ ఇష్యూస్ ఏం రావద్దు, మనం మంచిగా పీస్ఫుల్ లైఫ్ లీడ్ చేయాలి గేటెడ్ కమ్యూనిటీలో అంటే నాకు తెలిసిన విషయాలు నేను షేర్ చేసుకుంటాను ఎపిసోడ్ నెంబర్ 3లో. ఓకే, ఆ వీడియో వచ్చిన తర్వాత డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. అన్ని వీడియోస్ చూడండి. మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేసిన తర్వాత మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయడం మర్చిపోకండి. Okay, thank you.
So episode number 3 మీకు త్వరలోనే వస్తుంది. వచ్చిన తర్వాత డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, వెళ్ళి చూడండి. ఆ ఎపిసోడ్ 3లో మనం ఏం డిస్కస్ చేస్తాము అంటే, ఇల్లు పర్చేస్ చేసేటప్పుడు గేటెడ్ కమ్యూనిటీలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ చేశాను. సో కమింగ్ సూన్ అనమాట ఆ వీడియో. మీరు అన్ని వీడియోస్ గేటెడ్ కమ్యూనిటీ ప్లేలిస్ట్లో ఉంటుంది, చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.